Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా రూరల్ మండలం ముగ్దుంపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ 40/Aలోని తన తండ్రికి చెందిన భూమి విరాసత్ ద్వారా తల్లి పేరు మీదికి చేయించామని, తరువాత ధరణి పోర్టల్ తప్పిదం వల్ల 7.5 గుంటల భూమి వేరే వ్యక్తి పేరు మీద నమోదైందని, అతను ఇటి భూమిని తన కుమారుల పేరున విరాసత్ చేయిస్తున్నాడనే సమాచారంతో 2021లో మేము అబ్జెక్షన్ పిటిషన్ వేశామని, అప్పుడు అది ఆగిపోయిందని, కానీ వారు మళ్ళీ ఇప్పుడు తిరిగి ఇట్టి భూమిని గుట్టుచప్పుడు కాకుండా విరాసత్ చేయించే ప్రయత్నం చేస్తున్నారని, ఇప్పుడు మళ్ళీ ఫిర్యాదు చేశానని అన్నారు.
ఉన్నాయి. మేము ఆయనను ఎవరి పేరు మీద ఉందో ఆయనకి ఎంత ఉందో అంతే చేసుకోమని చెప్పినాము. మమ్మల్ని కాదని చెప్పి ఆయన మొత్తం ఎంత ఉందో 16.5కు 16.5 చేసుకుందామని చెప్పి మాకు తెలియకుండా ఇచ్చిండు. మళ్ళీ నేను రిసీవ్డ్ కాపీ తీసుకున్న అప్లికేషన్ ఇచ్చి నాకు ఇంటిమేషన్ లేకుండా ఫైల్ ఎందుకు మూవ్ అయింది, ఎట్లా మూవ్ అయింది నేను అడిగితే ఎవరు సమాధానం చెప్తలేరు.
ఎన్ని గుంటల భూమి పోయింది?
మనది 7.5 గుంటల భూమి పోయింది.
ఇప్పుడు ఎంఆర్ఓ సార్తో మాట్లాడితే ఏమన్నారు?
సార్ తోటి మాట్లాడితే ఆర్ఐ సార్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత తదుపరి నిర్ణయం చెప్తా అని చెప్పి సార్ అన్నారు.
మరి ఎట్లా అడగలేదా మీరు, ఇది మిస్టేక్ వల్ల పడితే మరి నాకు ఎవరు
నాకు ఎవరైతే ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఎవరు ఇంటిమేషన్ లేదు. చాలా రోజుల కింద నేను డే బై డే చెక్ చేసుకుంటున్నా ఉన్నా.
చెక్ చేసుకున్నప్పుడు ఆయన పంట చూపిస్తుందా?
ఆయన పంట చూపిస్తుంది, ఇప్పుడు కూడా ఆయన పంట చూపిస్తుంది.
మరి
అదే అడగాలి అది.
అడిగినాం, అడిగితే కూర్చొని మాట్లాడదాం అన్నాడు. తర్వాత ఎలాంటి సమాచారం లేకుండా ఆయన పేరు మీదకి విరాసత్ పెట్టుకున్నాడు.
ఇప్పుడు ధరణి పోర్టల్ మిస్టేక్ వల్లనే పడిందని మీరు అంటున్నారు.
ధరణి పోర్టల్ మిస్టేక్ వల్లనే పడ్డది.
మరి దానికి ఎవరు సరి చేస్తారు అని చెప్పేసి మీరు అడగలేదా సంబంధిత శాఖల?
అడిగినాం, అడిగితే ఆప్షన్లు రాలేదు, ఇది రాలేదు, అది రాలేదు అని చెప్పి కాలయాపన చేస్తారు.
మరి దానివల్ల నష్టం జరిగితే ఎవరు బాధ్యులు, ఎవరు నడు?
ఇక మేమే నష్టపోతాం. ఇప్పుడు మాకు నిన్న ఇన్ఫర్మేషన్ రాకపోయి ఉంటే నిన్న అతని పేరు మీదకి విరాసత్ అయ్యేది. అప్పుడు మేము ఎలాంటిది ఏం చేసినా కూడా మాకు నష్టం, చాలా నష్టం జరిగేది.
మరి ఇట్లా జరిగితే ఎట్లా సార్ అని చెప్పేసి మాట్లాడారా, అడిగిరా?
అదే మాట్లాడితే మీ అప్లికేషన్ మా దగ్గర దాకా రాలేదు అని చెప్పి మాట్లాడారు. అందుకే నిన్న ఒకటి అప్లికేషన్ ఇచ్చేసిన, ఇచ్చి సార్ తోటి మాట్లాడితే ఆర్ఐ సార్ దగ్గరికి పంపించిన, సార్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పి చెప్పాడు.
ఆర్ఐ సార్ ఏం సమాధానం చెప్పారు మరి? ఆర్ఐ సార్ ఏం సమాధానం చెప్పారు?
ఆర్ఐ.
ఆర్ఐ సారు నేను చూసి చెప్తాను అన్నాడు, ఇంకేం చెప్పలేదు. సార్ని కలవలేదు ఇంకా.
సార్ రిజెక్ట్ కొట్టిస్తా అని ఏదో మాట్లాడుతున్నారు కదా మరి.
అదే రిజెక్ట్ కొట్టిస్తాను అన్నాడు.